తినేకొద్దీ తింటారు, చాలా ఇష్టంగా తింటారు. ఇంట్లో చిన్న పిల్లల నుంచి పండు ముసలివారి వరకు అలా నోట్లో వేసుకోగానే ఇలా జారిపోతుంది. మనకి నమలే పని కూడా అవసరం ఉండదు. అలాగే ఎలాంటి చట్నీస్ కానీ కర్రీస్ కూడా అవసరం లేదండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. బరువు తగ్గడానికి, డైజెషన్ బాగా అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. లిక్విడ్ ఫామ్లో ఉండడం వల్ల మనము వన్ ఇయర్ లోపు పిల్లలకి కూడా తినిపించవచ్చు. అలాగే ఇదైతే టిఫిన్ టైంలో, డిన్నరు, లంచ్ ఎప్పుడైనా చేసుకోవచ్చు. Hi guys, welcome to Sweetykitchen. నేను మీ భాను. ముందుగా ఒక కుక్కర్ తీసేసుకొని అందులోకి ఒక కప్పు బన్సీ రవ్వ అంటారు కదా, అయితే అదైతే వేసుకుందాం. ఎర్రనూక ఉప్మా అంటారు, అలాగే దొడ్డు రవ్వ అంటారు, అది వేసుకోవాలి. ఇందులోనే పావు కప్పు పెసరపప్పు అయితే వేసుకోవాలి. ఇప్పుడు నీళ్ళు వేసేసుకొని రెండింటిని బాగా కడిగేసుకుందాం ఒకసారి. ఆరోగ్యం కూడా చాలా మంచిదండి, తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి నచ్చినట్లయితే. ఇప్పుడు ఇందులోకి లిక్విడ్ ఫామ్లో ఉండాలి కాబట్టి ఒక ఐదు కప్పుల నీళ్ళు అయితే వేస్తున్నానండి నేను ఇక్కడ. ఒక కప్పు బన్సీ రవ్వ, అలాగే పావు కప్పు పెసరపప్పుకి ఐదు కప్పుల నీళ్ళు అయితే వేసుకుంటున్నా. చాలా ఈజీగా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఇంట్లో ఎలాంటి కూరగాయలు లేవన్నప్పుడు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదైతే చాలా ఇష్టంగా కూడా తింటారు. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ అంతా నెయ్యి అయితే వేసేసుకుందాం. నెయ్యి వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఎక్కువసేపు ఉడికించుకోకండి. ఇప్పుడు ఆలోపు నేనైతే ఇక్కడ చిన్న బౌల్లోకి కొద్దిగా చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే వేసేసుకుందాం. ఇందులోకి కాస్త వేడి నీళ్ళు వేసుకుంటే చింతపండు అనేది తొందరగా కరిగి మనకి గుజ్జు అనేది బాగా వస్తుంది. ఇక్కడ ఉల్లిపాయలు, టొమాటోలు అయితే కట్ చేసేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చిలను కూడా చీలికల్లాగా కట్ చేసేసుకుందాం. మనం తినే స్పైసీనెస్కి సరిపడా పచ్చిమిర్చి యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి ఒక విజిల్ వచ్చేసి గాలైతే ఫుల్లుగా పోయిందండి. ఒకసారి అంత బాగా మిక్స్ చేసుకుందాం. రవ్వ కాబట్టి కొద్దిగా మనకి ముద్దలాగా అనిపిస్తూ ఉంటుంది. అంత లిక్విడ్ లాగా వచ్చేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈవెన్గా కలిసిపోవాలన్నట్టు మొత్తం పప్పు కానీ ఈ రవ్వ కానీ ఈవెన్గా ఈ విధంగా మిక్స్ అవ్వాలి. ఒక చిన్న బౌల్ తింటేనే కడుపు నిండా నిండిపోతుందండి. మనం అన్నం అయితే ప్లేట్లు ప్లేట్లు తినేస్తాం కదా, ఇదైతే అలాగుండదు. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టేసుకొని అందులోకి మీకు కావాలంటే నెయ్యి వేసేసుకోవచ్చు. నేను ఇక్కడ ఆయిల్ అయితే వేసాను. జీడిపప్పులు వేసేసుకుందాం. ఇందులోనే ఆవాలు, అలాగే మినప్పప్పు, ఈ విధంగా పోపులు అయితే మనకు నచ్చిన పోపులు, మన దగ్గర ఉన్న పోపులు అయితే వేసేసుకోవచ్చు. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చెనగపప్పు, ఈ విధంగా పచ్చి కరివేపాకు, ఎండుమిర్చి. మనం పోపు ఎంత బాగా వేసుకుంటే మనకి ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ అంత బాగా వస్తుంది ఈ రెసిపీకి. పచ్చిమిర్చి చీలికలు కూడా ఇందులోనే వేసేసుకొని కాస్త వేగించుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకుందాం. మార్నింగ్ టైంలో ఎలాంటి హడావిడి లేకుండా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. అలాగే మనకి పిల్లలు ఉప్మా తినరు కదా, అదే ఉప్మా రవ్వతో ఏ విధంగా చేస్తే వాళ్ళ ఆరోగ్యంకి మంచిది, అలాగే ఇష్టంగా కూడా తింటారు. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాం. ఉల్లిపాయలు పచ్చిమిర్చి కొద్దిగా మగ్గిన తర్వాత మనకి పచ్చిమిర్చి మగ్గుతేనే ఆ కారం ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇందులోకే కట్ చేసుకున్న ఒక రెండు మీడియం సైజ్ టొమాటోలు కూడా వేసేసుకుందాం. ఈ టొమాటో ముక్కలు అనేవి బాగా సాఫ్ట్గా మగ్గించుకోవాలి. అప్పుడే మనకి ఆ రెసిపీ మొత్తానికి టేస్ట్ వస్తుంది అన్నట్టు, కొద్దిగా పులుపు టేస్ట్ వస్తుంది, టొమాటో ఫ్లేవర్ కూడా తెలుస్తుంది. మూత క్లోజ్ చేసుకొని సాఫ్ట్గా మగ్గించుకుందాం. చూసారు కదా, బాగా సాఫ్ట్గా మగ్గిపోయినాయి. అంతా ఒకసారి బాగా ఈవెన్గా మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి స్పైసీనెస్కి సరిపడా నేను ఇక్కడ పచ్చిమిర్చి తక్కువ వేసాను కాబట్టి రెడ్ చిల్లీ పౌడర్ వేస్తున్నాను. ఇందులోనే సన్నగా కట్ చేసిన పాలకూర అయితే వేసేసుకుంటున్నానండి. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. పాలకూర వేయడం వల్ల టేస్ట్ ఇంకా ఎక్కువ వస్తుంది, అలాగే ఆరోగ్యం కూడా చాలా మంచిది. ఈ పాలకూర ప్లేస్లో కావాలంటే వేరే ఆకుకూరలు కూడా ఆకుకూరలు కూడా వాడచ్చు. మెంతికూర అలాంటిది ఉంటే ఆకులు ఆకులే మాత్రానికే వేసుకోండి, కాడలు వేసుకోకండి. అదే పాలకూర అయితే మనకి బాగా సాఫ్ట్గా కరిగిపోతుంది కాబట్టి మనకి తర్వాత ఆ రెసిపీలో ఆకులు ఆకులుగా అంటే కాడలు కాడలుగా ఏమీ కనిపించదు. చూసారు కదా, ఈ విధంగా బాగా మగ్గించుకోవాలి. మనకి ఈ స్పైసెస్ కూడా మొత్తానికి బాగా పచ్చిదనం పోయి బాగా మగ్గాలన్నట్టు. మూత క్లోజ్ చేసుకొని పాలకూరలో ఉండే వాటర్ వచ్చి ఎగిరిపోయేంత వరకు ఫ్రై చేసేసుకుందాం. చూసారు కదా వాటర్ ఎలా సపరేట్ అవుతూ ఉన్నాయో. ఈ వాటర్ మొత్తం ఎగిరిపోయేంత వరకు ఫ్రై చేసుకొని ఇక స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దాం. ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ దీంట్లో మనము రవ్వ మిశ్రమానికి వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. నైట్ డిన్నర్కి కూడా ఎలాంటి హడావిడి లేకుండా సింపుల్గా ఏదైనా తినాలి అనిపించినప్పుడు ఈ రెసిపీ అయితే మస్ట్ ట్రై అండి. ఇప్పుడు ఇంకొక కప్పు నీళ్ళు వేసేసుకుంటున్నాను. అలాగే మనము వే నానబెట్టుకున్న చింతపండు గుజ్జు కూడా పిండేసుకోవాలన్నట్టు. కన్సిస్టెన్సీ మీరు చూసి వేసుకోవచ్చు, ఎందుకంటే ఇక్కడ నేను లూజు కన్సిస్టెన్సీలో చేస్తున్నాను కాబట్టి. ఇందులోనే కొంచెం ఒక పావు టీ స్పూన్ అంతా మసాలా అయితే వేస్తున్నానండి. సాంబార్ పొడి అంటే సాంబార్ పొడి ఎవరైనా వేసేసుకోవచ్చు, లేదంటే ఇంకా ఏదైనా ధనియా పొడి, జీరా పొడి ఇలాంటివి కూడా వేసేసుకోవచ్చు. నేను ఇక్కడ అవి ఏమి వేయకుండా ఓన్లీ సాంబార్ పొడి అయితే వేస్తున్నాను. ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగా వస్తుంది.
ఈ విధంగా అన్నీ వేసేసుకొని మనకి మొత్తం బాగా ఈవెన్గా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకొని ఒక మూడు నాలుగు నిమిషాల పాటు ఉడికించుకున్నామంటే రెసిపీ అయితే రెడీ అయిపోతుందండి. ఇక స్టవ్ అయితే ఆఫ్ చేద్దాం. ఒక సర్వింగ్ ప్లేట్ని తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఇంకా breakfast, లంచ్, డిన్నరు ఎప్పుడైనా చేసుకోవచ్చు. సైడ్ డిష్ లాగా ఏమన్నా కొద్దిగా అప్పడాలు కానీ ఏమైనా ఫ్రై చేసేసుకొని తిన్నారంటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మరి రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కనిపించిందో మీ ఒపీనియన్ నాతో షేర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. నెక్స్ట్ మళ్ళీ ఒక రెసిపీతో కలుద్దాం. బాయ్.